Welcome to our channel. Corona మహమ్మారి తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్త వైరస్ china virus అందరినీ ఆందోళన గురిచేస్తుంది. hmpv అనే ఈ యొక్క వైరస్ కేసులు ఇప్పటికే ఇండియాలో నాలుగు నమోదు కాగా వీటిలో రెండు బెంగళూరుకి సంబంధించిన కేసులు కావడం గమనార్హం. ఇక మరో మరోపక్క చెన్నైలో మొదటి రెండు కేసులు కాసేపటి ముందే నమోదయ్యాయి. రెండు వేల ఇరవైలో కరోనా మహమ్మారి ఎంతలా విజృంభించి ప్రాణనష్టాన్ని కలిగించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇప్పటికీ ప్రజలు ఆ భయం నుంచి తేలుకోలేదు. ముఖ్యంగా సెకండ్ వేవ్ వచ్చినప్పుడు పిట్టల్లా రాలిపోయారు ప్రజలు. కనీసం ఖననం చేయడానికి కూడా స్థలం లేకపోవడంతో చాలామంది మృతదేహాలు అలాగే వదిలేసే పరిస్థితులు కూడా మనం చూసాం. భగవంతుడా జీవించి ఉన్నంతకాలం ఇలాంటి పరిస్థితులు మళ్ళీ రాకూడదని ప్రార్థించిన రోజులు ఎన్నో ఉన్నాయి. అయితే ఇలాంటి సంఘటనలు ఇంకా మరొక ముందే ఇప్పుడు చైనా నుంచి మరొక వైరస్ భారత్లోనికి ప్రవేశించింది. అప్పుడు కూడా కరోనా వైరస్ చైనా నుంచి వచ్చింది. ఇప్పుడు ప్రజలు భయపడుతూనే ఉన్నారు. చైనాలో విపరీతంగా వ్యాపిస్తున్న hmpv virus భారత్లో కూడా ప్రవేశించింది. సోమవారం బెంగళూరులో ఎనిమిది నెలల చిన్నారికి వ్యాధి లక్షణాలు కనిపించడంతో వెంటనే అప్రమత్తమైన డాక్టర్లు ఆ చిన్నారితో పాటు మరో చిన్నారికి సంబంధించిన నమూనాను కూడా తీసుకుని పరీక్షలు నిర్వహించారు. కాగా వారికి సోకింది చైనా hmpv virus అని వైద్యులు నిర్ధారించింది. అయితే ఇద్దరు చిన్నారులకు ఎటువంటి అంతర్జాతీయ ప్రయాణాలు చేసిన రికార్డు లేకపోయినప్పటికీ ఈ యొక్క వైరస్ ఎలా సోకింది అనే దానిపై ఆందోళనకు ఏర్పడింది. ఇక ఆ తర్వాత కోల్కతాలో కూడా ఒక కేసు నమోదైంది. ఇప్పుడు చెన్నైలో రెండు కేసులు నమోదైనట్లు సమాచారము. ఇద్దరు చిన్నపిల్లలు చెన్నై హాస్పిటల్లో జ్వరం, జలుబు అని అడ్మిట్ కావడంతో వారికి పరీక్షలు చేయగా hmpv virus అని తేల్చి చెప్పారు వైద్యులు. ఇకపోతే భారత్లోకి చైనా కొత్త వైరస్ ఎంటర్ కావడంతో దేశ ప్రజలు ఆందోళనకి గురి అవుతూ ఉన్నారు. ముఖ్యంగా hmpv virus రెండు వేల ఒకటిలోనే గుర్తించారు. ఇక ఈ యొక్క వైరస్ లక్షణాల విషయానికి వస్తే ఫ్లూ, ఇతర శ్వాసకోశ ఇన్ఫెక్షన్ మాదిరిగానే ఉంటాయని వైద్య నిపుణులు చెప్పారు. ముక్కుదిప్పుడు, జ్వరం, దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇక వైరస్ తీవ్రత ఎక్కువ అయ్యే కొద్దీ బ్రాంకైటిస్, నిమోనియా వంటి వ్యాధులకు దారితీస్తుందని వైద్యులు తెలుపుతూ ఉన్నారు. ముఖ్యంగా వ్యాధి లక్షణాలు బయటకు కనిపించడానికి మూడు నుంచి ఆరు రోజుల సమయం పడుతుంది. ముఖ్యంగా అమెరికాకు చెందిన Centers for D C Disease Control and Prevention ప్రకారం చిన్నారులు వృద్ధులు చిన్నారులు వృద్ధులు అలాగే బలహీనమైన రోగనిరోధక శక్తి కలిగిన వారికి దీని బారిన పడే అవకాశం ఉందని, ముఖ్యంగా ఈ యొక్క వ్యాప్తికి అరికట్టడానికి చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, అనారోగ్యం ఉన్నవారికి దూరంగా ఉండాలని సూచిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.